టూ కట్స్ అండి, కేవలం 125 రూపాయలమ్మ.
125.
125. కాటన్ మేళా కాదమ్మ, మళ్ళీ చెప్తున్నాను, కాటన్ జాతర అంత స్టాక్ ఉంటుంది మా దగ్గర. కాటన్ ఎప్పుడు కూడా ఇది వచ్చి 10 కలర్స్ వస్తాయండి.
10 డిజైన్స్, మనం 5 కూడా తీసుకోవచ్చు.
10 డిజైన్స్, 10 కలర్. ఇది చూసారా, ఈ ప్రింట్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు స్టైల్, 3D ప్రింట్, ప్యూర్ మల్మల్ కాటన్.
అవును అవును.
చూసుకుని బ్లౌజ్ ఎంత బాగా ఇస్తాడో. ఎక్కువ కలితే ఎక్కువ తీసుకొచ్చి లేకపోతే 5 ఇస్తామండి.
ఓకే,
పళ్ళు చూడమ్మ ఎంత బాగుంటుందో మా కస్టమర్ చూపించండి.
చాలా బాగుంది అసలు.
అయ్యో మేడం అంత అందంగా ఉంటాయి. ఇక పక్షులు చూడండి మాట్లాడుకుంటున్నట్టుగా ఎలా ఉన్నాయా.
హాయ్ అండి, మనమైతే రాము గారి గుడంలో ఉన్నామండి. ఇదంతా గుడౌన్ అన్నమాట. ఇక్కడ ఓన్లీ కాటన్ శారీస్ మాత్రమే ఉంటాయండి. కాటన్ శారీస్ కి సంబంధించిన గొడౌను. ఆల్రెడీ మన షాప్ అడ్రస్ తెలుసు కదా, రాజమండ్రి తాడితోట తూర్పు గేట్ ఎదురుగా పిఎస్వి కాంప్లెక్స్ లో Shiva Karthikeya cut pieces, shop number B3 అండి. గుడౌన్ లో అయితే వీడియో షూట్ చేస్తున్నాము, ఎందుకంటే షాప్ లో ఎవరో ఒకరు మన కస్టమర్స్ వస్తున్నారు, ఎవరో ఒకరు మన సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, అక్కడ ఇబ్బందిగా ఉందని వీడియో షూట్ చేయడానికి గుడౌన్ లో అయితే తీస్తున్నామండి. రాము గారు నమస్తే.
నమస్తే అమ్మా.
సార్ రాము గారు, ఈ సారీ అయితే ఏంటి, ఏం సారీస్ ఇవి?
ఇవన్నీ టూ కట్స్ అమ్మా, 2 ముక్కల శారీస్, PP కాటన్,
ఓకే, అబ్బో ఈ సమ్మర్ స్పెషల్ 2 ముక్కల చీరలు అయితే తీసుకొచ్చారండి.
summer special.
చాలా మంది అడిగారు కదా మిమ్మల్ని.
చాలా మంది అడుగుతున్నారు, కంటిన్యూ అమ్ముతున్నాం కానీ చాలా మంది వీడియోస్ అడుగుతున్నారమ్మా ఫోన్ చేసి. టూ కట్స్ అండి, కేవలం 125 రూపాయలమ్మా.
125
125. మన కస్టమర్స్ అందరూ కూడా తగ్గించి పెట్టామండి.
2 ముక్కల చీర ఎలా వస్తుందండి ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తాను.
2 ముక్కల చీరలు. ఓకే,
మీరైతే వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రతి సారీస్ ప్రైస్ తో చెప్తాము. ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. మినిమం బిల్ 2000 చేయాలి. మనది పూర్తిగా హోల్సేల్ షాప్ అండి. వ్యాపారం చేస్తున్న వాళ్ళు, వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ షాప్ నుంచి ధైర్యంగా అయితే ఆర్డర్ చేసుకోండి మన ఛానల్ చూసి. చూడండి, మీకోసం అయితే ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నాము.
ఇవి టూ కట్స్ ఇస్తాడమ్మా మనకి. ఇందులో కూడా టూ కట్స్ కానీ ఏకంగా కూడా వస్తాయి. ఏకంగా వస్తే కొద్ది మిస్ప్రింట్ ఇస్తాడండి లైట్గా ఎక్కడైనా.
ఓకే, మిస్ప్రింట్ కానీ మనకి
ఇది వస్తే మిల్కుట్ కానీ వస్తుందండి, స్టిచ్ చేసి వచ్చేద్దండి, మిల్కుట్ వస్తుంది.
వస్తుంది. రాము గారు బ్లౌజ్ వస్తుందా?
బ్లౌజ్ ఓన్లీ శారీ అమ్మ, ఓన్లీ చీర ఒకటి 125 రూపాయలు.
ఓన్లీ చీర ఒకటే.
ఇకమ్మా కట్టకు 10 వస్తాయమ్మా, కట్ట 10 తీసుకోవాలన్నమాట, సింగిల్గా ఉండదు.
10 తీసుకుంటేనే 125 రూపాయలు అయితే పడుతుంది.
125 రూపాయలమ్మ.
చూడండి, ఈ సారీకి అయితే ఇలాగా మిస్ప్రింట్ అయితే వచ్చింది.
ఇకమ్మా
చూడండి ఇలా, ఇదిగో జాయింట్ రాలేదు.
అంతే అండి,
అంటే 2 ముక్కల చీర అని చెప్పాం కదా మీకు, ఇది 2 ముక్కల చీర కాదనమాట.
జాయింట్ ఉండదు,
ఇలా మిస్ప్రింట్ వచ్చింది అంతే.
మిస్ప్రింట్ వస్తుంది లేకపోతే జాయింట్ వస్తుంది.
ఇలా మిస్ప్రింట్ రావడం వల్లే 300, 350 రూపాయలు గల సారీ మనకి 125 రూపాయలకి వస్తుందండి.
10 తీసుకోవాలమ్మా, 10 కట్ట వచ్చి 1250 రూపాయలు పడుతుందమ్మా.
ఓకే, చూడండి మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, అలా డిజైన్స్ ఉన్నాయి.
ఒక బేలుకు 140 చీరలు వస్తాయమ్మా.
రాము గారు మాకు నచ్చిన డిజైన్స్, మాకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు కదా.
లేదండి, 10 ఒక ప్యాకెట్ వస్తాయండి.
ఓ
10 10 కలర్స్ 10 డిజైన్స్ వస్తాయి.
ఓకే,
మీకు ఉదాహరణ చూడండి, 10 10 కలర్స్ వస్తాయి.
ఇదిగో చూడండి ఇప్పుడు, ఇదిగో ఇది ఒక కట్ట కదా, ఈ కట్ట మీరు తీసుకోవాలి, సెలెక్ట్ చేయడానికి ఉండదు అనమాట.
అదిగోండి, అదొక కట్ట అండి. ఇదిగోమ్మ ఇంకొక కట్ట.
ఇలా ఇదిగో
ఇలా ప్రతి బాగుంటాయి.
బాగున్నాయి డిజైన్స్ బాగున్నాయి.
అదిగమ్మా,
కానీ ఇందులో ఎక్కడ మిస్ప్రింట్ వస్తుందో ఎక్కడ తెలీదు అది.
ఎక్కడ కుట్టు వస్తుందో తెలియదండి మనకి, కానీ బాగుంటాయండి. 125 రూపాయలమ్మా.
ఓకే,
ఇందులో 140 చీరలు వస్తాయి.
చాలా స్టాక్ అండి. ఇగో ఇవన్నీనండి, ఇంకా చాలా స్టాక్ ఉంది.
ఇక ఇంకా బేళ్ళు ఉన్నాయమ్మా, ఇంకా బేళ్ళు ఉన్నాయి.
ఇదిగో. ఓకే,
మనదంతా కూడా ప్యూర్గా కాటన్, ప్యూర్గా హోల్సేల్ అమ్మా కాటన్ శారీస్లో.
అవును.
మా ఇందా 2 కలర్స్ చూపించాం కదా మనం, 2 కలర్స్ అని అదో శాంపుల్గా చూపిస్తాను. 10 కలర్స్ వస్తాయి. కట్ట 10 వస్తాయి, కట్ట ప్రకారం తీసుకోవాలండి. దీని రేట్ వచ్చి 125 రూపాయలు పడుతుందండి.
10 కలర్స్ బాగుంటాయి, 10 డిజైన్స్ కూడా బాగుంటాయండి.
అదిగోండి, 10 10 కలర్స్ వస్తాయి. అంటే కొంతమంది 10 ఒకే రంగు వస్తాయని అనుకుంటారు, అందుకని చెప్తానమ్మా. 10 10 కలర్స్ వస్తాయి, 10 డిజైన్స్ ఇస్తాడు. 5 రూపాయలమ్మా. ఏకండి అండి 220 రూపాయలు పడుతుందమ్మా.
220.
220 రూపాయలు, 10 కలర్స్ 10 డిజైన్స్ ఇస్తాడు. చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది. 220 రూపాయలమ్మా.
రాము గారు, మేము 10 కలర్స్ 10 డిజైన్స్ తీసుకోవాలా?
10 తీసుకోవాలండి. ఎవరైనా హోల్సేల్లో అన్ని వద్దంటే 5 ఇస్తామండి, 5 ఇస్తానండి.
5 ఇస్తారు. ఓకే, 10లో కూడా మనకు 5 అయితే ఇస్తారండి.
అయిగమ్మా, 5 అయితే ఇస్తానండి. 220 రూపాయలమ్మా. ఇది ప్రియాంక మిల్లిదమ్మా. దీని ధర వచ్చి 230 రూపాయలండి. ఇవి కట్టకు 15 వస్తాయమ్మా. 15 డిజైన్స్ కూడా చూడండి, చాలా బాగుంటాయి.
15లో ఎన్ని తీసుకోవాలి?
15లో ఒక 8 అలా ఇస్తామండి, ఆఫ్ వస్తాయి. ఇవన్నీ కూడా తీసుకొచ్చండి, ఎన్నైనా కాదు కానీ 15 కూడా బాగుంటాయండి. అంటే అన్నీ భరించలేము అనుకున్న వాళ్ళకి అవకాశంగా ఇవ్వాలి తప్పదు. ఇదిగమ్మా, ఇదో కలర్స్ చూడండి, చాలా బాగుంటాయి.
15లో 8 తీసుకోవాలి.
8 తీసుకొచ్చండి, నప్పితే మొత్తం తీసుకొచ్చండి. ఇదిగమ్మా, మనం పొరపాటు పడ్డాం, 15 కూడా కాదండి, 20 డిజైన్స్ ఇచ్చాడు. అంటే అంత ముందు ప్యాకింగ్ 15 ఇచ్చాడు. అదిగమ్మా,
ఓకే, ఎంత అన్నారు?
230 రూపాయలమ్మా. ప్రియాంకలో మరో కంపెనీ అండి, మరో క్వాలిటీ. ఇది చీర జాకెట్ వస్తుంది. ఇందాక చూపించండి ఓన్లీ శారీ అండి. ఇది విత్ బీపీ ఇస్తాడు. ఏ మేడం, దీని రేట్ వచ్చి 275 రూపాయలమ్మా.
275.
75. చూడండి కలర్స్ ఎన్ని బాగుంటాయో. 20 కలర్స్ 20 డిజైన్స్ ఇస్తాడండి. అసలు ఏది వదలక్కర్లేదు, అంత బాగుంటాయి డిజైన్స్ అన్నీ కూడా. ఫుల్ గ్యారెంటీ, ప్యూర్ కాటన్ వస్తుందమ్మా. అంటే మనం తగ్గించిస్తున్నాం అని చెప్పి రేటు క్వాలిటీ బాగోదు అనుకుంటారు.
క్వాలిటీ చాలా బాగుంటుందండి.
క్వాలిటీ చాలా మంది మనం అంటే హోల్సేల్గా అమ్మడం వల్ల ఆ కాస్ట్ అండి. ఇదే బయట షాపులో అయితే 350 రూపాయలు అమ్ముతారండి.
అవును.
ఎందుకంటే ఆ రేటుకి ఆ బ్రాండ్ అటువంటిదండి. ప్రియాంక అంటే అందరికీ కూడా తెలుసు. ఇదిగోండి, 275 రూపాయలమ్మా.
ఓకే.
ఇదిగోండి, 275 వస్తాయమ్మా. ఇది కృతిగా మిలిదండి, 100 by 100 count. దీని రేట్ వచ్చి 285 రూపాయలమ్మా.
ఓకే,
చూడండి ఎంత బాగుంటుందో కలర్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందమ్మా.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ప్యూర్ కాటన్ ఇవన్నీ కూడా.
ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ చాలా ఎక్సలెంట్ క్వాలిటీలు అండి. అన్నీ కూడా ఫుల్ గ్యారంటీ క్వాలిటీలు అమ్మా. ఇదమ్మా
డిజైన్స్ కూడా బాగున్నాయి.
285 రూపాయలు అండి. డిజైన్ చాలా ఎక్సలెంట్గా ఇస్తాడండి. అదిగోండి, వచ్చిన డిజైన్ రాదు, వచ్చిన కలర్ మళ్ళీ రాదమ్మా. అదిగో మేడం, 85 అండి.
285.
ఇంకో వెరైటీ అండి, సిద్ధి కంపెనీది. ఇది 295 రూపాయలమ్మా, 295. ఇవి కూడా సేమ్ అలా 20 డిజైన్స్ ఇస్తాడు, 20 కలర్స్ అండి. ఇది కూడా చాలా ఎక్సలెంట్గా, అంటే వేటిగా డిజైన్స్ డిఫరెంట్గా ఉంటాయండి. ఒక్కొక్కరికి ఒక్కో టేస్ట్ కాబట్టి అందరికీ కూడా ఇష్టపడతారండి ఇవి కాటన్లో. చూడండి ఎంత బాగుంటాయో.
ఇవన్నీ తీసుకోవాలి రాము గారు.
ఇవి కూడా 10 పీస్ అన్నాయండి. 10 పీసు 20 పీస్ ఎన్ని తీసుకోవచ్చు, కానీ ఇవి 20 తీసుకుంటే కలర్స్ బాగా సెట్ అవుతాయండి వాళ్ళు అమ్ముకునే వాళ్ళకైతే. మనదంతా కూడా ప్యూర్ హోల్సేల్ కాబట్టి మీకు ఇబ్బంది ఉండదమ్మా. చూడండి క్వాలిటీ ఎంత బాగుంటుందో.
వ్యాపారం చేసుకునే వాళ్ళకి బాగుంటుందండి.
అలాగే మేడం, బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇస్తాడో.
ఎంత బాగుందో, ప్లెయిన్ వచ్చింది.
ప్లేన్ వచ్చి ఇలా చెక్స్ టైప్లో ఇస్తాడు. ఇవన్నీ కూడా 295 అండి, 295 రూపాయలమ్మా.
ఓకే,
ఇవన్నీ అలా తీసుకొద్ది వస్తాను అంటే అమ్మ అక్షయ పాత్రలాగా అలా వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉన్నాయి.
295 రూపాయలమ్మా. మల్మల్ కాటన్లోనే ఇది ఒక స్టైల్ అమ్మా. జంగిల్ బుక్ ఇలా కలంకారీ ఇస్తాడండి అన్ని కూడా. 320 రూపాయలు పడుతుందండి.
ఓకే.
ఇవన్నీ కూడా కలంకారీ స్టైల్ అండి. ఇది డిజైన్స్ చూపించండి మా కస్టమర్స్కి. అదిగోండి,
అబ్బా చాలా బాగుంది సారీ, ప్యూర్ కాటన్ కలంకారీ.
అదిగోండి ప్యూర్ కాటన్. అదిగమ్మా
ఎంత అన్నారు సార్?
315 రూపాయలమ్మా, 15.
315. బ్లౌజ్ వస్తుందండి ప్రతి సారీకి కూడా బ్లౌజ్ వస్తుంది.
అన్ని చీర జాకెట్లమ్మా.
ఓన్లీ మనం స్టార్టింగ్ లో 2 ముక్కలు చీర చూసాం కదా, దానికి ఒక్క సారీకి బ్లౌజ్ అయితే రాదండి.
అదిగోండి, ఇదిగమ్మా బ్లౌజు. ఇవన్నీ కూడా కలంకారీ మనం చాలా మంది అడుగుతుంటారండి కలంకారీ ఉన్నాయండి అని. అదిగోండి, అలాంటి వాళ్ళకి ఫుల్ మీల్స్ అండి. ఇంక ఇది ఇవన్నీ కూడా కంప్లీట్గా కలంకారీ ఇస్తారు.
ఎంత బాగున్నాయో చూడండి డిజైన్స్,
315 రూపాయలమ్మా.
చాలా బాగున్నాయండి. న్యూ డిజైన్స్ కూడా కలిసే చూసారు కదా, చాలా బాగున్నాయి.
అదిగోండి
315 రూపాయలు కేవలం చీర జాకెట్.
15 రూపాయలు అండి చీర జాకెట్ అండి విత్ బీపీ. ఇది ఒక కొత్త వెరైటీ అండి. లైట్ కలర్స్ వస్తాయి అన్నీ కూడా. చూడండి ఎంత బాగుంటుందో. 345 రూపాయలు అండి.
345.
45. ఇది షోరూంలో ఎక్కడ సరే 550 రూపాయలు అమ్ముతారమ్మా. చాలా బాగుంటాయి కలర్స్. మొత్తం ఇలా లైట్ చార్ట్ ఇస్తుందండి. చూసుకోండి, చీర జాకెట్ వస్తుందమ్మా. బ్లౌజ్ కూడా చూపిస్తుంది చూడండి. ఇక 345 రూపాయలమ్మా. ఇందులో 10 కలర్స్ వస్తాయి. అంటే డార్క్ అంతా 20 ఇస్తాడు, లైట్ చార్ట్ వస్తుంది, 10 కలర్స్ తయారు చేస్తారు అన్నమాట. ఇక ఇది ఎప్పుడు కూడా
10 కలర్స్ లో మనం 5 కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఇది ఎప్పుడు కూడా ఫుల్ డిమాండ్ అండి మాకు. కంపెనీ వాళ్ళు కూడా డిమాండ్గా అమ్ముతారండి ఐటమ్. చాలా బాగుంటుంది. అదిగమ్మా బ్లౌజ్ చీర జాకెట్ అండి.
చీర జాకెట్
ఇవన్నీ కూడా చీర జాకెట్ అండి.
345 రూపాయలు.
45 అండి.
ఓకే,
అదిగమ్మా ప్రియాంకలో మలై కాటన్ బాగుంటుంది ఐటమ్. 350 రూపాయలు పడుతుందండి చీర జాకెట్ అండి.
350.
350 రూపాయలు అండి. ఇందులో 10 కలర్స్ వస్తాయండి. 10 కలర్స్ 10 డిజైన్స్ ఇస్తాడు. స్టైలిష్గా ఉంటాయండి కలర్స్ కూడా. ఇది ఇక
5 కూడా తీసుకోవచ్చు.
తీసుకొచ్చింది. 350 రూపాయలు పడుతుంది. ఇది శిల్పకళని కలంకారీ స్టైల్ ఇస్తాడు. 425 రూపాయలు పడుతుందమ్మా.
ఓకే,
425 రూపాయలు. చూడండి, మనం కంప్లీట్గా చూపిద్దాం కస్టమర్స్కి కొత్త స్టైల్స్ అమ్మా.
బాగున్నాయి, చాలా బాగున్నాయి డిజైన్స్ కానీ కలర్స్ కానీ బాగున్నాయి.
ఇదమ్మా అమ్మా, ఇది శిల్పకళని కొత్తగా వస్తుంది. ఇది కలంకారీ స్టైల్. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఇదమ్మా బ్లౌజ్ కూడా చూడండి ఎంత చక్కగా వేస్తాడో. ఇది కూడా 10 కలర్స్ వస్తాయండి. 425 రూపాయలు అమ్మా.
ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు.
ఎంత దూరమే కొరియర్ చేస్తామో, ఇబ్బంది ఉండదండి. ఇక దీని చూడండి, సన్న కౌంట్ అండి.
మినిమం బిల్లు 2000 చెయ్యాలి.
ఇదంతా కూడా మల్మల్ కాటన్ అండి. అయ్యమ్మ
బ్లౌజ్
ఇది ఒక మలై కాటన్ అమ్మ, ప్రియాంక కంపెనీది. 375 రూపాయలమ్మ, 375. ఇది కూడా 10 కలర్స్ వస్తాయి. 10 కలర్స్ 10 డిజైన్స్ అండి. 375 రూపాయలు పడుతుందండి. చీర జాకెట్ అండి విత్ బ్లౌజ్.
కానీ చాలా బాగున్నాయి డిజైన్స్ చూడండి,
అయ్యమ్మ అయ్యమ్మ
ఎంత బాగున్నాయో చూడండి.
సన్న కౌంట్ 375 రూపాయలు పడుతుందమ్మా. ఇదో ఒకటి చూపిస్తాను, 375 అండి. మల్మల్ కాటన్ ఇది సన్న కౌంట్ 375 రూపాయలు అండి. దీని చూడండి ఎంత బాగుంటాయో అసలు, చాలా ఫ్యాన్సీగా ఉంటాయి జీన్స్ అన్ని కూడా. ఇది 375 అండి. క్వాలిటీ కూడా చూడండి, చాలా నైస్గా ఉంటుంది.
క్వాలిటీ చూసుకోకర్లే, బాగుంటుంది.
అయ్యండి
10 డిజైన్స్ 10 కలర్స్ వస్తాయి.
10 కలర్స్ వస్తాయి, 10 డిజైన్స్ వస్తాయి.
మనం 5 కూడా తీసుకోవచ్చు.
అయ్యమ్మ 375 రూపాయలమ్మ. ఇదమ్మా ఇది బెంగాలీ కాటన్ స్టైల్లో ఉంటుంది. 390 రూపాయలు పడుతుంది. ఎంత బాగుంటుందో చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది అన్నమాట ఐటమ్. సన్న కౌంట్ వస్తుంది, మలై కాటన్లో సన్న కౌంట్ అండి. చాలా బాగుంటుంది క్వాలిటీ. బెంగాలీ కాటన్ స్టైల్ అమ్మ 390 రూపాయలు పడుతుంది. ఏం బ్లౌజ్ చాలా బాగుంటుంది అండి. క్వాలిటీ కానీ కలర్స్ కానీ డిఫరెంట్గా ఉంటాయి. ఇదంతా కూడా చాలా ఎక్సలెంట్ కలర్స్ ఇస్తాడు.
390.
390 రూపాయలు 10 శారీస్ అండి. 10 కలర్స్ 10 చీరలు 10 డిజైన్స్ తీసుకొచ్చండి.
10 డిజైన్స్ వస్తాయి. మీరు 5 కూడా తీసుకోవచ్చు. మీరు వీడియో కాల్ చేస్తే మీకు వీడియో కాల్లో చూపిస్తారండి మీకు నచ్చిన డిజైన్స్.
ఐగమ్మ చాలా బాగుంటాయి కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయండి. 390. ఇది చంద్రకళ అండి, మల్మల్ కాటన్ చాలా బాగుంటుంది, చాలా నైస్ క్వాలిటీ. 380 రూపాయలమ్మ.
380.
80 అసలు ఎక్సలెంట్గా ఉంటుంది క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయి. 380 రూపాయలమ్మ. అసలు ఎక్సలెంట్గా ఉంటాయి కలర్స్ కానీ డిజైన్స్ కానీ.
బాబోయ్, ఈసారి మన దగ్గర కాటన్ శారీస్ లో మంచి మంచి డిజైన్స్ వచ్చేసాయి.
మొత్తం సమ్మర్ కూల్ సమ్మర్ అని మంది అంతే ఇంకా. అదిగోండి
కాటన్ శారీస్ లో అన్ని రకాల కాటన్ శారీస్ ఈ వీడియోలో చూపించేస్తున్నాం.
బాగుంటాయండి.
ప్రైజులు కూడా చాలా చాలా తక్కువ ప్రైజులు ఉన్నాయండి.
ఏం మేడం చూడండి సార్ ఎలా ఉన్నాయి డిజైన్స్, డిఫరెంట్గా ఉంటాయి.
ఎంత బాగుందో చూడండి ఈ సారీ.
ఎన్ని డిజిటల్ అండి, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తాడండి ఇది. అయ్యమ్మా, పళ్ళు చూడండి ఎంత బాగుంటుందో.
చాలా బాగుంది. ప్యూర్ కాటన్ 380 రూపాయలు.
ప్యూర్ కాటన్ అమ్మా, 80 రూపాయలండి, 380. అయ్యో, బెంగాల్ కాటన్ స్టైల్ ఇది ఒక ఐటమ్, 425 రూపాయలమ్మా. 25 రూపాయలమ్మా. ఇదంతా కూడా బెంగాల్ కాటన్ స్టైల్లో ఉంటుంది. పెద్దవాళ్ళు చాలా బాగుంటుంది. ఇదిగోండి, 425. ఇవి 8 కలర్స్ ఇస్తాడమ్మా. 8 కూడా చాలా బాగుంటాయి.
4 కూడా తీసుకోవచ్చు.
4 కూడా తీసుకోవచ్చు. అయిపోయింది.
మినిమం బిల్లు మటుకు 2000 చేయాలి.
అవునండి. కాటన్ ఇది ఒక కొత్త ఐటమ్మా, 460 రూపాయలండి, 460. చూడండి ఎంత బాగుంటాయి కలర్స్. కలర్స్ అండి. మనకు ముందుగానే వచ్చినట్టు ఉంటుంది కాటన్ జాతర. ఇదంతా కూడా కాటన్ మేళా కాదండి, కాటన్ జాతర మన దగ్గర అంతా కూడా. కాటన్ మేళా కాదమ్మ, మళ్ళీ చెప్తున్నాను, కాటన్ జాతర. అంత స్టాక్ ఉంటుంది మా దగ్గర కాటన్ ఎప్పుడు కూడా. ఇదిగోండి, ఇవి కూడా 8 కలర్స్ వస్తాయమ్మా. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి మన కస్టమర్స్కి ఒకసారి. శారీ చూడండి, ఇదమ్మా పళ్ళు చూడండి ఒకసారి.
శారీ చూడండి ఎంత బాగుందో.
శారీ అంతా వేస్తాడు.
కలంకారీలా వచ్చింది.
కలంకారీలు అండి అన్నీ కూడా, డిజిటల్ కలంకారీ, జోధ్పూర్ అలా ఉంటాయండి. బ్లౌజ్ చూపించండి చూడండి. ఇదే మేడం బ్లౌజ్ కూడా కలంకారీ బ్లౌజ్ ఇస్తుందండి. అలాగే ఇది ఎంత పెద్దవాళ్ళకైనా సరే బ్లౌజ్ అయిపోతుందండి. పెద్దవాళ్ళు అంటే వయసులో కాదండి, కొద్ది ఒళ్ళుగా ఉన్న వాళ్ళకి కూడా బ్లౌజ్ సరిపోతుందండి. కొంతమంది డౌట్ పడుతుంటారు. అయ్యమ్మ మన దగ్గర ఆ డౌట్ పనిచేయదండి. అయ్యండి, ఇది కొత్త వెరైటీ అండి, 475 రూపాయలమ్మ. అబ్బబ్బా ఏం డిజైన్స్ అండి చూడండి ఒకసారి మేడం గారు, ఎంత బాగున్నాయా.
ఎంత బాగున్నాయో చూడండి.
470 రూపాయలమ్మ, 470. ఆహా సూపర్గా ఉన్నాయండి కలర్స్ కానీ డిజైన్స్ కానీ. అమ్మా 470 రూపాయలమ్మ, 470. ప్యూర్ మలాయ్ కాటన్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి క్వాలిటీ. చూడండి ఒకసారి. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ అండి, రెగ్యులర్గా వచ్చే ప్రింట్ కాదు. ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి, డిజిటల్ ప్రింట్ ఇస్తుందండి. ఇవ్వండి, ఇది చూడండి ఎంత బాగుందో బట్ట చూడండి ఎంత స్మూత్గా ఉందో.
చాలా బాగున్నాయి.
మలాయ్ మలాయ్ అండి, పాలమేగడ. అదిగోండి అదిగోండి, 70 రూపాయలమ్మ, 470.
470 రూపాయలు.
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తాడు, చూపిస్తాను చూడండి. ఇదిగమ్మ అలానే మల్మల్ కాటన్ 480 రూపాయలమ్మ. ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్, ఎంత బాగుంటాయి చూడండి. ఒక్కొక్కటి చూపిస్తాను అమ్మ. 480 అండి ఇది. ఇదిగోండి ప్యూర్ మల్మల్ కాటన్ అండి ఇది. 100 by 120 count బాగుంటుందండి. 80 రూపాయలండి.
480 రూపాయలు.
కలర్స్ చూడండి ఎంత బాగుంటాయో.
బాగున్నాయి, చాలా బాగున్నాయి కలర్స్.
ఒక్కొక్కరు 3-4 చీరలు తీసుకుంటారండి మీరు అమ్ముతారు పట్టుకెళ్ళే వాళ్ళు అయితే, అంత బాగుంటాయండి కలర్స్ అన్నీ కూడా. ఇదిగోండి, ఇవి వచ్చి 10 కలర్స్ వస్తాయండి, 10 డిజైన్స్ 10 కలర్.
10 డిజైన్స్ మనం 5 కూడా తీసుకోవచ్చు.
ఇదిగోండి చూసారా ఈ ప్రింట్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు స్టైల్, 3D ప్రింట్.
అవును అవును.
కోట
ఏంటి రాము గారు ఇంకా చూపిస్తున్నారు?
మనం చూపించే 30% అమ్మా, ఇంకా 70% వెరైటీ ఇంకా చాలా ఐటమ్ ఉంది.
బాబోయ్, వీడియో ఇలా అయితే లాంగ్ అయిపోయేటట్టు ఉంది.
మరి మన కస్టమర్స్కి ఇంకా చూపించాలని నాకు ఆశ అండి. ఎందుకంటే ఇప్పుడు అంతా సమ్మర్.
అన్ని రకాలు తీసుకొచ్చేసారు ఈసారి కాటన్ శారీస్.
48 రకాలమ్మ మొత్తం, 48 ఐటమ్స్ మొత్తం.
ఓకే,
ఇదిగోండి, ఇది ఒక ఐటమ్ చూపిస్తాను చూడండి. డోరీ వస్తుంది,
మీరైతే వీడియో అలా లాస్ట్ వరకు చూడండి. కాటన్ శారీస్ లో ఇంకా డిజైన్స్, ఇంకా మంచి మంచి డిజైన్స్ తో ఉన్నాయి. ప్రైజులు కూడా సూపర్ ఉన్నాయి.
390 రూపాయలమ్మా. చూడండి, ఇదంతా టెంపుల్ బార్డర్ ఇస్తారు, టెంపుల్ బార్డర్ ఇస్తాడు. ఇలాగా ఎంత ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా డోరీ ఇస్తాడండి. ముఖ్యంగా మనం గమనించాల్సింది డోరీ వస్తుంది. 390 రూపాయలు అండి. ఇందులో కూడా 10 కలర్స్ వస్తాయండి. 10 కలర్స్ 10 డిజైన్స్. సార్ చూడండి ఎంత బాగుంటాయి. అయిగోండి, ఇగమ్మా
ఇందులో కూడా సేమ్ మనం 5 కూడా తీసుకోవచ్చండి.
తీసుకొచ్చండి.
ఇప్పుడు మనం చూసిన ప్రతి డిజైన్ లో 5 కూడా తీసుకోవచ్చు.
అవునండి,
ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. మినిమం బిల్ 2000 చేయాలి.
ఇక బ్లౌజ్ 390 రూపాయలు అండి.
ఓకే,
ఇదొక వెరైటీ అండి. మయూరి కాటన్ ఇప్పుడు కొత్తగా వస్తుంది. దీని రేట్ వచ్చి 405 రూపాయలమ్మా.
405.
5 రూపాయలు.
ఓకే,
ఇవన్నీ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. మనం వీడియోలు చూపించి చాలా తక్కువగా చూపిస్తున్నాం కదా, చాలా వెరైటీ ఉంటుందండి. అంటే అన్నీ చూపించాలంటే మన వీడియో ఒక రోజు పడుతుంది చూసే వాళ్ళు కూడానే.
అవును,
అంత లాంగ్ వీడియో వెళ్ళదు కాబట్టి కొన్నే చూపిస్తున్నాం. ప్రజెంట్ మనం చూపించి 48 రకాలే చూపిస్తున్నాం.
మీరు ఫోన్ చేసి వీడియో కాల్ చేస్తే ఇంకా డిజైన్స్ ఇంకా కలర్స్ చూపిస్తారు.
చూపిస్తే వాళ్ళకి ఒక 80-90 రకాలు చూపిస్తానండి.
ఓకే,
405 రూపాయలు అండి. క్వాలిటీ చూసుకుంటే ఎంత బాగుంటుందో. ప్యూర్ మల్మల్ కాటన్ అండి ఇవన్నీ కూడా
405 రూపాయలు.
405 రూపాయలు. అలా పట్టుకెళ్ళిపోయి అమ్మేసుకొచ్చండి అన్ని కస్టమర్స్, అంత బాగుంటాయి. ఇకమ్మా 405. ఏ శారీకి ఆ శారీ అండి, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి కస్టమర్స్కి ఇవన్నీ కూడా. అదిగోండి కొత్త కాన్సెప్ట్ చూపిస్తాను మీకు. 490 రూపాయలు పడుతుందమ్మా. ఇదంతా కూడా బార్డర్ కాన్సెప్ట్, అలా డిజిటల్ ప్రింట్ ఇస్తాడు. ఇది కేఎస్ అని దీని ప్రత్యేకత ఏంటంటే బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇదమ్మా కేఎస్ అని 490 అండి. ప్యూర్ మల్మల్ కాటన్ చూసుకుని బ్లౌజ్ ఎంత బాగా ఇస్తాడో. ఇవన్నీ డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడండి. చాలా ఎక్సలెంట్ ఉంటుంది. శారీ దూరం చూస్తే ప్లెయిన్ కాన్సెప్ట్లో ఉంటుంది, బార్డర్ వస్తుంది. ఇదిగో బ్లౌజ్ అండి,
బార్డర్ ఏమొచ్చిందో సారీ బార్డర్, బ్లౌజ్ అదే కలర్ వచ్చింది, కానీ చాలా బాగున్నాయి.
అది అలా ఇస్తాడండి. 490 రూపాయలు, చాలా ఎక్సలెంట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా పార్టీ వేర్ అండి ఐటమ్, కాటన్ అంతా కూడా.
490.
ఇదిగోండి, పట్టు చీర కట్టాలని అని ఆలోచించేవారు కాటన్ చీరలో ఫ్యాన్సీగా ఉంటుంది మనకి. ఇది చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంటుందో. 490 రూపాయలు అమ్మ. కాటన్ మీద సెల్ఫ్ వర్క్ అండి. ఏదైతే కలర్ వచ్చిందో అదే వర్క్ ఇస్తాడు థ్రెడ్. ఇదమ్మా కలర్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి. లైట్ కలర్స్ అన్నీ కూడా
రాము గారు ఇంకా అలా చూపిస్తూనే ఉన్నారండి కాటన్ శారీస్.
మనం చూపించి ఇప్పుడు ఒక 40% అయిందమ్మా, ఇంకా చాలా వెరైటీ ఉంది. మనం అన్ని చూపించి కనీసం 4 డేస్ పడుతుందండి. అంత ఐటమ్ ఉంది మన దగ్గర. ఇదిగమ్మా.
బాబోయ్, వీడియో కూడా లాంగ్ అయిపోయేలా ఉంది. అన్ని డిజైన్స్ ఉన్నాయండి బాబు.
అవునండి,
ఈ సారీ భలే వచ్చేసాయి మన దగ్గర కాటన్ శారీస్.
చాలా చాలా వెరైటీ. అసలు కాటన్లో మనకి ఎప్పుడు కూడా చాలా అమ్మడంలో చాలా ఆనందాన్ని ఎంజాయ్ చేస్తాను నేను. కాటన్ శారీ అంటే చాలా ఆనందంగా ఉంటుందమ్మా నాకు అమ్మడం. ఇదిగోండి కూల్, అదిగోండి.
ఎన్ని ఉన్నాయో చూడండి అలా చూస్తుంటే. అన్ని రకాల డిజైన్స్, అన్ని రకాల కలర్స్ కావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇక్కడ నుంచి ఆర్డర్ చేసేసుకోవచ్చు.
అవునమ్మా, ఒక్కసారి చూపించమ్మా వర్క్ ఎలా వస్తుంది వాళ్ళకి. అదిగోండి,
ప్రైజులు కూడా చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి.
90 రూపాయలమ్మా, 390. చూసారా కలర్స్ ఎంత బాగున్నాయో? 10 కలర్స్ వస్తాయి.
ఇందులో మనం 5 కూడా తీసుకోవచ్చు.
ఇంకెక్కువ కలితే ఎక్కువ తీసుకొచ్చి లేకపోతే 5 ఇస్తామండి.
ఓకే.
అవునమ్మా, కోట స్టైల్లో ఉంటుంది. 465 రూపాయలు అండి. ఎంత బాగుంటుంది చూడండి. కొత్త వెరైటీ అండి, అన్నీ కూడా కాటన్లో కొత్త స్టైల్ అమ్మా. 465 రూపాయలు. మార్కెట్లో ఎవరి దగ్గర ఉన్నాయో మనకు తెలియదు, మన దగ్గర మాత్రం కొత్తగానే వచ్చినాయి అన్నీ కూడా. ఎవరమ్మా 465 రూపాయలు అండి. ఎంత బాగుంటుంది చూడండి, కలంకారీ స్టైల్లో ఉంటాయండి అన్నీ కూడా. ఈసారి అందరూ కూడా కస్టమర్స్ చాలా మంది అడిగారండి నన్ను, కలంకారీ స్టైల్లో ఉండాలని, రెగ్యులర్ ప్రింట్లు మాకు చిన్న వయసు కదా కట్టడానికి బాగుంటలేదని అంటున్నారని. సరే అంతా కూడా కొత్తగా ఖరీదు చేశానండి.
ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు.
ఏ ఏజ్ అయినా సరే అన్లిమిటెడ్ ఏజ్ అండి ఇంక ఇది. అదిగోండి 65 రూపాయలమ్మ, 465.
465. ఓకే.
బ్లౌజ్ చూపించలేదు మన కస్టమర్స్కి. అదిగోండి చీర జాకెట్ బ్లౌజ్ కూడా చూసుకోండి ఎంత బాగా ఇస్తుందో.
బ్లౌజులు కూడా ఉంటాయండి.
అదిగోండి, ఇవి పూర్తిగా డిజైనర్ అండి, కాటన్లో డిజైనర్ శారీస్. ఇదండి ఇలాగా 380 రూపాయలు అండి. ఇవ్వండి జరీ వస్తుంది, 385 అండి. ఇందులో కూడా 10 కలర్స్ 10 డిజైన్స్ ఇస్తాడండి.
పళ్ళు కూడా చూడండి చాలా బాగుంది.
చాలా బాగా ఇస్తాడు. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తాడండి. ఇదమ్మ డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడండి. 385 అమ్మ. పళ్ళు చూడమ్మ ఎంత బాగుంటుందో మా కస్టమర్ చూపించండి.
చాలా బాగుంది అసలు.
అయ్యో మేడం,
డైలీ వేర్ శారీస్ లా ఉందండి కాటన్ శారీ.
అంతే అండి. ఇవన్నీ కూడా డిజిటల్ డైలీ వేర్ శారీస్ టైప్లో ఉంటాయమ్మా. చాలా ఫ్యాన్సీగా ఉంటుంది సార్ కాటన్ అంతా కూడా. 85 అండి.
385 రూపాయలు.
చీర జాకెట్ విత్ BP 85. మన కస్టమర్స్ అలా తీసుకుని అమ్మేసుకోవచ్చమ్మా, అంత బాగుంటాయి అన్నీ కూడా, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి.
ప్రతి సారీ లాస్ట్ సారీ వరకు కూడా సేల్ అవుతాయి.
అదిగోండి, ఎంత దూరమైనా కొరియర్ చేస్తామమ్మా. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్, ప్యూర్గా మన హోల్సేల్ అండి. అంటే 5 ఇస్తున్నారు కదా రిటైల్ అని అనుకుంటారు, కస్టమర్స్కి అందరికీ అందుబాటులో ఉన్నాయని చెప్పి అలాగ 5 ఇస్తున్నానండి. కలర్స్ ఎంత బాగుంటాయో. 350 రూపాయలమ్మా. చాలా ఎక్సలెంట్ కలర్స్, ఎక్సలెంట్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. 350 రూపాయలు. 3 ఏం మేడం 350 రూపాయలు అండి. అయ్యమ్మా లైట్స్ చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి.
బాగున్నాయి లైట్ కలర్స్, కట్టుకుంటే చాలా బాగుంటాయి.
అంతే. దీని ధర
వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే లాస్ట్ సారీ వరకు కూడా సేల్ అవుతుంది.
లాస్ట్ పీస్ వరకు కూడా అమ్ముకోవచ్చమ్మా. ఇది షోరూంలో 350, షోరూంలో 650, 700 అమ్ముతారండి.
350.
అంటే కలర్స్ అలా ఉంటాయండి, అంత అందంగా ఉంటాయి కలర్స్. మీరు చూసారు లేదా? అయ్యమ్మ వస్తుంది కాటన్ మీద, ప్యూర్ కాటన్ మీద 495 రూపాయలు అండి.
495.
95. చూడండి ఎంత బాగుంటుందో. ప్యూర్ కాటన్ మీద వర్క్ ఇస్తాడు. చాలా బార్డర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, న్యాచురల్ లాగా ఉంటుంది, అంత అందంగా ఉంటాయి. ఉంటుందమ్మా. నేను వర్క్ చూపించండి ఒకసారి. అదిగమ్మా, ఇలా జుమ్కి ఇస్తాడండి, జూలు కూడా. అదిగోండి వర్క్. 495 రూపాయలమ్మా.
495.
95. అయ్యో
థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది చూడండి.
థ్రెడ్ వర్క్ సురక్ష స్టోన్ ఇస్తాడు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో. అయ్యమ్మా, 495.
జలాలు కూడా వచ్చిందండి.
జాలర్ వస్తుందమ్మా. అదిగోండి బ్లౌజ్ చూపిస్తాను చూడండి. అయ్యో కాటన్ మీద వర్క్ అండి, 485 రూపాయలు. ఇదో కొత్త వెరైటీ అండి.
485.
85, 485.
ఇంకా అలా చూపిస్తుంటే మన దగ్గర స్టాక్ ఉంటూనే ఉందండి కాటన్ శారీస్ లో.
అదిగోండి, మినిమం 5 గంటలు సరిపడగా ఉందమ్మా మన దగ్గర స్టాక్ కాటన్లో. వీడియోలో 5 గంటలమ్మా, మనం చూపించాలంటే 4 రోజులు పడతాయి. అయ్యండి, అవునండి, ఇంకా చాలా వెరైటీ ఉన్నాయి.
ఇంకా వీడియోలో తక్కువ రకం చూపిస్తున్నామండి. మీరు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ లో చూపిస్తారు మీకు నచ్చిన డిజైన్స్. షాప్ కి వచ్చేస్తే ఇంకా మంచిదండి, మీకు నచ్చిన డిజైన్స్ నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు.
అది వాళ్ళు మన షాప్ని విజిట్ చేస్తే ఎక్కువగా నచ్చుతుందండి ఐటమ్. 485 రూపాయలమ్మా. ఇందులో కూడా 8 కలర్స్ వస్తాయి.
4 కూడా తీసుకోవచ్చు.
తీసుకొచ్చాను. ప్యూర్ కాటన్ 100/120 కౌంట్ అమ్మా, చాలా ఎక్సలెంట్ క్వాలిటీ. దీని కాస్ట్ వచ్చి 475 రూపాయలమ్మా.
ఓకే.
ఈ శారీ కూడా ఎక్సలెంట్గా ఉంటుందమ్మా, 475 రూపాయలమ్మా. చారు కాటన్ అంటారు, ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇదిగోండి చూడండి, 10 10 కలర్స్ అమ్మా. ప్రతి చీర కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, ఏది కూడా తీయకూడదండి. 10 కలర్స్ తీసుకొచ్చండి, అంత బాగుంటాయి. బ్లౌజ్ కూడా చూపించండి చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తాడు.
ఎంత దూరమైనా కూడా.
ఇవన్నీ కూడా డిజిటల్ డైలీ వేర్ శారీస్ ఎలా ఉంటాయి అలా ఉంటాయమ్మా.
అవును.
ఇవన్నీ డిజైనర్ అండి, కాటన్ అని కాదు, కాటన్లో డిజైనర్. మనం అంతా కూడా కాటన్లో స్పెషల్గా చూపిస్తున్నాను నేను ఐటమ్ అంతా కూడా. అయిపోయింది.
మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే,
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
తప్పకుండా ఇక్కడ నుంచి ఆర్డర్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ చాలా మంది అయితే తీసుకున్నారండి. మినిమం బిల్ అయితే 2000 చేయాలి. ఎంత దూరమైనా కూడా కొరియర్ చేస్తారండి.
అమ్మా బటర్ఫ్లై అనేది డిజైనర్లో కొత్త స్టైల్. దీని కాస్ట్ వచ్చి 550 రూపాయలు పడుతుంది. చూసుకోండి ఎంత బాగుంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. మన అన్నీ కూడా మల్టీ అండి, 3D print అండి, డిజిటల్. ఒకసారి చూపించండి. మా ఇవన్నీ కూడా నెమలు నడిచినట్టుగా ఉంటాయమ్మా, అంత అందంగా ఉంటాయి. ఇక పక్షులు చూడండి మాట్లాడుకుంటున్నట్టుగా ఎలా ఉన్నాయా. అదిగోండి, 550 రూపాయలు పడుతుందమ్మా. ఇవన్నీ కూడా డిజైనర్ ఐటమ్ అండి, బయట మీకు ఎక్కడ కూడా దొరకవండి ఈ వెరైటీ. ఇదిగోండి, కాటన్ శారీలో చాలా వెరైటీ ఉందండి. అక్షయ పాత్ర స్టైల్ అండి మాదంతా కూడా కాటన్కి వస్తుంది. అదిగోండి,
ప్యూర్ కాటన్ చీర జాకెట్.
ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ మరి ప్యూర్గా హోల్సేల్గా అమ్ముతాము కాటన్ అంతా కూడానే. కస్టమర్స్కి అందరికీ అందుబాటులో అని చెప్పేసి 5, 10 కూడా ఇస్తున్నాం తప్పండి, మాదంతా కూడా హోల్సేల్ అండి. అమ్మా ముంగా కోట, ఫ్లవర్ కోట అంటారా, ఇదిగోండి కోట అండి. చాలా మంది కస్టమర్స్ దీనికి ఫ్యాన్స్ ఉంటారమ్మా కోట శారీస్కి. అయ్యో కోట అండి. ఇదిగోండి ఎంత కూడా చూసారు ఎంత బాగుంటుంది. బార్డర్స్ ఎంత కొత్తగా ఇస్తాడు, సింగిల్ బార్డర్ అండి ఇదంతా కూడా.
చాలా బాగుంది శారీ.
అయిగోండి పళ్ళు చూడండి సరే,
పళ్ళు కూడా చాలా బాగుంది. డైలీ వేర్ శారీస్ లా ఉన్నాయి.
460 రూపాయలమ్మా కోట అండి.
460.
ప్యూర్ కాటన్ అండి. అంటే కోటలో సిల్క్ కూడా ఉంటుంది కానీ మన దగ్గర ప్యూర్ కాటనే అమ్ముతానండి నేను. అయ్యమ్మ ఇందులో కూడా 10 కలర్స్ ఇస్తాడండి. 10 కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. అయ్యో మేడం చీర జాకెట్ అమ్మ, బ్లౌజ్ కూడా చూపిస్తాను, చాలా నైస్గా ఉంటాయండి క్వాలిటీ అన్నీ కూడా. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూడండి. ఏం మేడం చూసారా ఎంత బాగా ఇచ్చాడా, డిజైనర్ బ్లౌజ్ అండి అన్ని కూడా ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ 400 450.
50 అండి.